Welcome to New Tv Telugu. Ahmedabad లో జరిగిన ఘోర విమాన ప్రమాదానికి కారణాలపై మదనం మొదలైంది. ఆ సమయంలో పైలట్ల నుంచి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ కి మేడే అనే పదాన్ని మూడు సార్లు చెప్పినట్లు పౌర విమానయాన శాఖ వర్గాల ద్వారా తెలుస్తోంది. మేడే అనే ఫ్రెంచి పదానికి అర్థం సాయం చేయండి అని. పైలట్ల నుంచి మేడే అనే ఒక్క సంకేతమే వచ్చిందా లేదా ఇంకేదైనా సంభాషణ జరిగిందా అనే విషయాలను తెలుసుకునేందుకు దర్యాప్తు బృందాలు దృష్టి సారించాయి. అయితే దీనికి బ్లాక్ బాక్స్ లో ఏ సమాచారం నిక్షిప్తమైంది అనే ప్రశ్న ఇప్పుడు అందరి నోటా వినిపిస్తోంది. బ్లాక్ బాక్స్ ఈ ప్రమాదానికి గల కారణాల గుట్టు విప్పుతుందా? అసలు ఈ బ్లాక్ బాక్స్ ఏంటి? దీని ద్వారా ఏం తెలుస్తుంది? తెలుసుకుందాం.
విమాన ప్రమాదాలు జరిగిన తర్వాత విచారణ సమయంలో కీలక పాత్ర పోషించేది బ్లాక్ బాక్స్. దీనివల్లనే అసలు విమాన ప్రమాదం ఎలా జరిగిందనేది తెలుస్తోంది. విచారణ అధికారులు ఈ బ్లాక్ బాక్స్ పైనే ఆధారపడుతూ ఉంటారు. బ్లాక్ బాక్స్ అనేది ఇప్పటికే ఎన్నో విమాన ప్రమాదాలకు సంబంధించి స్పష్టమైన వివరాలను బయటపెట్టింది. దర్యాప్తు బృందానికి తమ పని తేలికవ్వడంలో ఈ బ్లాక్ బాక్స్ ఎంతగానో ఉపయోగపడుతోంది. విమానం ప్రమాదానికి గురైందంటే అందుకు సంబంధించిన కారణాలు బ్లాక్ బాక్స్ ద్వారానే వెలుగు చూస్తాయి. ఎయిర్పోర్ట్ నుంచి విమానం టేకాఫ్ అయిన తర్వాత నుంచి ప్రతి విషయం కూడా ఈ బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతోంది. ప్రతి సంభాషణతో పాటు విమాన పారామీటర్స్ ఎప్పటికప్పుడు ఇందులో రికార్డ్ అవుతూ ఉంటాయి. సాధారణంగా విమాన ప్రమాదం జరిగిన సమయంలో మంటలు చెలరేగిన అన్ని కాలి బూడిదవుతుంటాయి. ఆ సమయంలో నారింజ రంగులో ఉన్న ఈ బ్లాక్ బాక్స్ను గుర్తుపట్టేలా సులభంగా ఉంటుంది. అందుకే బ్లాక్ బాక్స్ను ఆరెంజ్ కలర్ ఉంటుందని ఏవియేషన్ అధికారులు చెప్తున్నారు. ఈ బాక్స్ విమానం వెనుక భాగంలో అమరుస్తారు. ప్రతికూల వాతావరణంలో కూడా ఈ బ్లాక్ బాక్స్ దృఢంగా ఉండేలా రూపొందిస్తారు. విమానం ప్రమాద సమయంలో అందులో ఉండే పైలట్, ఇతర ప్రయాణికులు ఎలాంటి విషయాలు మాట్లాడారు, పైలట్ ప్రమాదం జరిగిన సమయంలో ఎలాంటి సహాయం కోరారు వంటి విషయాలు ఇందులో నమోదవుతాయి. అధికారులు దీనినే ఆధారంగా తీసుకుంటారు. ప్రమాదం జరిగినప్పుడు ప్రాథమికంగా వివరాలు తెలుసుకున్న పూర్తి దర్యాప్తు కోసం బ్లాక్ బాక్స్ను ఆధారంగా చేసుకుంటారు. ప్రమాదం జరగడానికి అరగంట ముందు ఏం జరిగిందనేది కీలకం. ప్రమాదం జరిగే సమయంలో పైలట్ ఏటీసీకి ఏమైనా తెలిపారా లేదా అనే విషయాలు రికార్డ్ అవుతాయి. బ్లాక్ బాక్స్ పదమూడు గంటల పాటు నిడివి విమానంలో ఉన్న డేటాను రికార్డ్ చేస్తోంది.